హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే కాజు పన్నీర్ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా కళ్యామాకు, తర్వాత తరిగిన ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్ కొన్ని. ఈ ఉల్లిగడ్డలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిగడ్డలు టమాటా పేస్ట్ వస్తున్నా ఫ్రెండ్స్. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి ఫ్రెండ్స్ టమాటా. ఇందులో పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా కొద్దిగా, కొద్దిగా కాజు పేస్ట్, కొద్దిగా పెరుగు, కొద్దిగా పసుపు, 2 చెంచాల కారం, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కొద్దిగా నీళ్ళు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇలా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని కాజు ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చివరన కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెడీ ఫ్రెండ్స్.